ఓం శ్రీ మాత్రే నమః. మోక్షద ఏకాదశి ఎప్పుడు వచ్చింది, నియమాలు ఏమిటి, పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. డిసెంబర్ 1వ తేదీన సోమవారం నాడు మోక్షద ఏకాదశి వచ్చింది. అన్ని ఏకాదశిలో కన్నా ఉత్తమమైనది మోక్షద ఏకాదశి. ఎన్ని సమస్యలున్నా సరే మోక్షద ఏకాదశి రోజున విష్ణు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ జీవితంలో అష్ట కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతటి శక్తి ఈ మోక్షద ఏకాదశి పూజకి ఉంటుంది. మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి ఆరాధనకు అంకితం. విష్ణు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని గడపకు పసుపు రాసి పూజ ప్రారంభించాలి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గది ముందు అష్టదళ ముగ్గును వేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రం చేసుకొని గంధం బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటానికి గులాబీ పువ్వులు సమర్పించి స్వామివారి పటాన్ని అందంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి మాల ఒకటి. కాబట్టి తులసి మాలని స్వామివారికి సమర్పించండి. కోరిన కోరికలన్నీ వెంటనే తీరుస్తారు. తులసి మాల వేయలేని వారు తులసి దళాలను పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచండి. స్వామివారికి దీపారాధన చేయండి. దీపాలన్నిటికంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. పిండి దీపం వెలిగిస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఏకాదశి రోజున బియ్యం పిండిలో కొన్ని పాలు వేసి పిండి ప్రమిదలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ 7 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. మోక్షద ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే పాయసం నైవేద్యంగా సమర్పించండి. కొన్ని తులసి దళాలను వేయండి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. దేవునికి హారతి ఇచ్చి స్వామివారిని నమస్కారం చేసుకోండి. పూజ పూర్తయిన తరువాత ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. డబ్బు సమస్యలతో బాధపడేవారు మోక్షద ఏకాదశి రోజున తులసి చెట్టు పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఏకాదశి రోజున తులసిని పూజిస్తే లక్ష్మీదేవిని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. కొన్ని పచ్చి పాలను సమర్పించి తులసి చుట్టూ 7 సార్లు ప్రదక్షిణ చేయండి. ఏకాదశి రోజున పరిహారం పాటిస్తే మీ డబ్బు సమస్యలన్నీ తీరిపోయి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ఒక రావి ఆకును తెచ్చుకొని రావి ఆకు పైన పసుపు కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తరువాత రావి ఆకును తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. మోక్షాది ఏకాదశి రోజున విష్ణుమూర్తి రావి చెట్టులో కొలువై ఉంటారు. ఈ ఏకాదశి నాడు రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకొని ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. మోక్షాది ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మము ముందు 2 దీపాలు వెలిగించాలి. ఈ 2 దీపాలలో ఒక దీపం విష్ణుదేవునికి అంకితం, మరో దీపం మహాలక్ష్మీదేవికి అంకితం. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున తలకి నూనె రాయకూడదు. అలా చేస్తే ఆయుష్ తగ్గుతుంది. ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వీలైనంత వరకు ఏకాదశి రోజున ఉప్పు తినడం మానేయండి. మీ పూజ గదిలో 7 లవంగాలు పెట్టుకొని వాటిని ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిలోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో పూజ ఒక ఎర్రని గుడ్డలో కొన్ని బియ్యం పోసి మూటగట్టి ఓం శ్రీం శ్రీ నమః అనే మంత్రాన్ని 3 సార్లు చదివి ఈ బియ్యం మూటను మీ డబ్బు దాచే బీరువాలో ఉంచండి. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. బ్రహ్మాండ పురాణం ప్రకారం ఈ మోక్షాది ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం ఉపవాసం ఉండేవారు సాయంత్రం సమయంలో ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే మీ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు పారాయణం చేసిన వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశి రోజున తులసి దళాలను కొయ్యకూడదు. ఏకాదశి పూజ కోసం ముందు రోజే తులసి దళాలను సిద్ధం చేసుకోవాలి. ఏకాదశి రోజున వెన్నని కరిగించకూడదు. నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి సాయంత్రం వరకు నిద్రపోకూడదు. మోక్షద ఏకాదశి రోజున కృష్ణునికి 2 తామర పువ్వులు సమర్పిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఏకాదశి రోజున తినకూడనివి ఏమిటంటే మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాల నుండి దూరంగా ఉండాలి. ఓం శ్రీమాత్రే నమః. Please subscribe. Thank you for watching.